కొంతమంది నేతలు బెల్లం చుట్టూ ఈగల మాదిరిగా వస్తుంటారు, పోతుంటారని అన్నారు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ. తన గురించి సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్లకు బాగా తెలుసునన్నారు. పిఠాపురంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఇక గత వైసీపీ ప్రభుత్వం రైతాంగాన్ని నిర్లక్ష్యం చేస్తే తమ కూటమి ప్రభుత్వం మాత్రం రైతులను ఆదుకునేందుకు అన్ని చర్యలు తీసుకుంటుందని వర్మ ప్రశంసలు కురిపించారు. పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం వల్ల పిఠాపురంతో పాటు పెద్దాపురం, తుని, ప్రత్తిపాడు, జగ్గంపేట నియోజకవర్గాల రైతులు ఎంతో ఆనందంగా ఉన్నారని చెప్పారు. పిఠాపురం నివాసిగా ప్రజలకు ఏ కష్టం వచ్చినా తాను ముందుంటానని వర్మ భరోసానిచ్చారు.
అసలు అంబేద్కర్ స్మృతి వనం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో 25 ఎకరాలు ఇచ్చి ఈ ప్రపంచంలోనే లేని ఎత్తైన విగ్రహాన్ని కట్టి అంబేద్కర్ గారి యొక్క బాల్యం, విద్యాభ్యాసం, ఆయన పడిన వివక్ష, వీటన్నిటిని కూడా ఆయన రాసిన రాజ్యాంగం, ఆ రాజ్యాంగం వల్ల భారతదేశం ప్రపంచంలోనే ప్రజాస్వామ్య దేశంగా మరి మంచి పేరు తెచ్చుకోవడం, వీటన్నిటిని కూడా భావి తరాలకు అర్థమయ్యే విధంగా మ్యూజియం కట్టి స్మృతివనం కడుతున్నాం అని చెప్పి దానికి ఒక సైట్ అలాట్ చేసి చేస్తే ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ మీద ఎంత ప్రేమ ఉందో నేను చెప్తున్నాను. విజయవాడలో పెట్టారు, తక్కువ స్థలంలో ఒక స్మృతివనం అంటే అక్కడికి వెళ్తే అక్కడ కూర్చున్న ఫీలింగ్ కానీ, ఆయన యొక్క జీవిత చరిత్ర కానీ, ఆయన పడిన కష్టం కానీ, ఆయన రాజ్యాంగం నిర్మాణం రాసినప్పుడు ఉన్న విధానాలు కానీ, ఆ స్మృతివనంలో ఆయన యొక్క బాల్యం కానీ అన్నింటికి ఒక డిజైన్ చేసింది ముందు చంద్రబాబు నాయుడు. ఈవేళ దాన్ని ఏదో చేసేస్తున్నారని మన మరి పున్నానికి అమావాస్యకి వచ్చి ఎక్స్ఎంపీ వంగా గీత గారు, ఆవిడ ఎలక్షన్కి ఆవిడే డబ్బులు కరప్షన్ చేసింది. ఇది ఎక్కడ విచిత్రం. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు మనుషులు పంపుతున్నాడు రోజుకి. ఈవేళ మీకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి అంబేద్కర్ గురించి మాట్లాడే అర్హత లేదు. ఈవేళ ఎస్సీ కమ్యూనిటీలందరికీ కూడా రావాల్సిన స్కీమ్స్ అన్నీ ఎగ్గొట్టిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈవేళ అంబేద్కర్లకు ఒక షెల్టర్ల గ్రామాల్లో వేయించలేని పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఎన్నో వందల షెల్టర్స్ అంబేద్కర్ గారికి ఈ రాష్ట్రంలో వేయించడం జరిగింది. ఎస్సీ కార్పొరేషన్ నిధులు పక్కదోవ పెట్టించిన ఘనత వైఎస్ఆర్సీపీది. ఈవేళ ఎస్సీ కమ్యూనిటీలు అందరూ కూడా ఎంతో బాధపడతా మొన్న ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారికి మద్దతు పలికారు కూటమి ప్రభుత్వానికి. కారణం ఏంటి? వారికి రావాల్సిన పథకాలన్నీ పోయినాయి. ఎస్సీ కాలనీలో అభివృద్ధి లేదు, ఎస్సీ కాలనీ కార్పొరేషన్లో నిధులన్నీ పోయినాయి.
పక్కదారి పట్టించారు. ఈవేళ వంగా గీత గారు ఎప్పుడో పున్నానికి అమావాస్యకు వస్తుంది ఆవిడ, పొన్నూరు ఎంపీ గారు, ఈ జిల్లాకు సంబంధం లేని ఎంపీ ఆవిడ. వచ్చేదో కొంచెంసేపు అలా అనేసి హాయ్ అని పోవడం తప్పితే ప్రజా సమస్యలు కానీ ఏమీ పట్టవు. 5 ఏళ్ళు ఎవరికి కనపడలేదు పిఠాపురాన్ని. 5 ఏళ్ళలో పిఠాపురాన్ని ఒక రూపాయి ఎంపీ నిధులు ఏం చేయలేదు. అటువంటి వ్యక్తి ఈవేళ మాట్లాడినా మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అంబేద్కర్ గారి గురించి ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ ఒక నిబద్ధతతో ఉంది. ఆయనకి మంచి గౌరవం ఇచ్చి ఒక స్మృతివనం చేయాలని పెట్టారు. ఆ స్మృతివనం చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ అని చెప్పి అక్కడ ఆయన వేరేలాగా చేశారు. ఈవేళ అంబేద్కర్ విగ్రహాలను రక్షించేది తెలుగుదేశం పార్టీ. ఆ దాడులు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఎక్కువ జరిగినాయి. అటువంటి వ్యక్తులు మాటల గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆ పార్టీ ఎస్సీ కమ్యూనిటీకి కానీ అంబేద్కర్ విషయంలో కానీ కపట ప్రేమ తప్పితే ఎక్కడా గుండెల్లో ప్రేమ వాళ్ళకి లేదు. గుండెల్లో ప్రేమ ఉన్నది ఒక చంద్రబాబు నాయుడు అని తెలియజేస్తారు.